కానీ ఇప్పుడు జర ఉండనా, నా ఫ్లో అయిపోతుంది. మీరేమో బాగా అన్నా, ఇక మీకు 2 నెలల్లో ఉంది, ఇక మీరు ఉరుకులాడకూరి మీరు. నేను ఒకటే చెప్తున్నా అమ్మా, మేయర్ గారు, నా రిక్వెస్ట్. ఇప్పుడు జవహర్ నగర్ ఉందమ్మా, మీరు 150 డివిజన్ల చెత్త తెచ్చి ఆడ వేస్తున్నారు. దాన్ని ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలిసిండ్రు. మొత్తం మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 300 కోట్లు పెట్టి దాన్ని క్యాపింగ్ చేసినాం. మా 250 కోట్లు పెట్టి వాటర్ మురికి నీళ్ళంతా ఫిల్టర్ చేసినాం. కానీ ఇప్పుడు 2 ఏళ్ల సంధి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంధి చూసే దిక్కు లేదు. మీ చెత్త అంతా బాబా, మీ చెత్త అంతా 150 డివిజన్ల చెత్త, ఒక్క నిమిషం అమ్మ, దాని కాన్సెప్ట్లోనే వస్తున్నా.
మల్లారెడ్డి గారు, మీరు objections and suggestions, delimitation objections and suggestions.
దాని 150 డివిజన్లది చెత్త అంతా తీసుకొచ్చారు, వేస్తున్నారు. ప్రజలు చచ్చిపోతున్నారు, రోగాల బారిన పడుతున్నారు, చూస్తలేరు, వాళ్ళ జ్వరాలు వస్తున్నాయి, చచ్చిపోతున్నారు.
చెత్త గురించి మాట్లాడట్లేదు. చెత్త గురించి మనం మాట్లాడట్లేదు.
మీరు కూడా ఒక్కసారి వచ్చి చూస్తున్నా, కమిషనర్ అన్న వచ్చి చూస్తుండా?
నో, మేము వేరే వాళ్ళకి ఇవ్వాలి.
మీ చెత్త అంతా మా జవహర్ నగర్ వస్తుంది.
Mic we have to give it to somebody else.
వాళ్ళు ప్రజలు కాదా?
We have to give the mic to somebody else.
వాళ్ళకి special fund.
We have to give the mic to somebody else. No, మీరు ఆబ్జెక్షన్స్ అండ్ సజెషన్స్ గురించి మాట్లాడితే మాట్లాడే. We are not talking about sanitation.
Financial సిటీలో 1 కోటి 177 కోట్లు పోతుంది ఎకరా. అది బంగారు గుట్ట, ఈడ చెత్త గుట్ట, దాన్ని తీసుకొచ్చి ఇల్లు ఎట్లా కలుపుతారు?
No, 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 no. మీరు మీ డీలిమిటేషన్ ఆబ్జెక్షన్స్ అండ్ సజెషన్స్ గురించి మాట్లాడండి. లేదు అంటే నాది I have to give it to another person. Jagadish Goud గారు, జగదీష్ గౌడ్ గారు, జగదీష్ గౌడ్ గారు,
1,50,000 ఓట్లుంటే జవహర్ నగర్ లో రెండే చేసిండ్రు, బోడుప్పల్ పిర్దాజ్గూడలో రెండేసి రెండే చేసిండ్రు. అంటే ప్రజలు చచ్చిపోని వాళ్ళని పట్టించుకోము, చెత్తకుండిని అంత కలుపుతాము. నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా మీరు కూడా మేయర్ ఉన్నారు, ఇంకా 2 నెలలు ఉంటారు. మా జవహర్ నగర్ ఒకసారి విజిట్ చేయాలి మీరు, దానికి స్పెషల్ ఫండ్ ఇవ్వాలి, అప్పుడే మాకు అన్ని. ఇప్పుడు ఎందుకంటే నేను బంజారాలు జూబ్లీహిల్స్ 5 స్టార్ హోటల్స్ ఉన్నాయి, ఆడ కీసరాలేమో గ్రామాలు ఉన్నాయి, మోరీలు లేవు, డ్రైనేజ్ లేదు, పెంకటీలు ఉన్నారు, రైతులు ఉన్నారు. దాన్ని తీసుకొచ్చి దీంట్లో కలుపుతారు ఎట్లా? నేను అది చెప్పేది. దానికోసం స్పెషల్ ఫండ్ ఇవ్వాలి, స్పెషల్ ఇంటిగ్రేట్. ఇంకోటి Medchal sir, commissioner sir, Medchal ring road అవతలన్నది మేడ్చల్ municipality, దాన్ని రింగ్ రోడ్ లోపల ఎట్లా కలుపుతారు జిహెచ్ఎంసీలా? జర ఉండే, జర కూర్చోవా, నీకేం బాధ? మా కాడ జవహర్ నగర్ చెత్తకుండి పబ్లిక్ చచ్చిపోతున్నారు, రోగాల బాధలు పడుతున్నారు, మీ చెత్త అంతా మా దగ్గర తెస్తున్నారు.
మల్లారెడ్డి గారు, ఇది చెత్త గురి. మల్లారెడ్డి గారు, మల్లారెడ్డి గారు,
జవహర్ నగర్ జిహెచ్ఎంసీ చెత్త అంతా మా దగ్గర తెస్తున్నారు, పబ్లిక్ చచ్చిపోతున్నారా?
జగదీష్ గౌడ్ గారు, జగదీష్ గౌడ్ గారు, you get up and speak. You speak. No, no, Jagadish Goud గారు మాట్లాడతారు.
గౌరవ మేయర్ గారికి, గౌరవ డిప్యూటీ మేయర్ గారికి, ఎక్స్ అఫిషియో
మీరు సబ్జెక్ట్ డైవర్ట్ చేసి ఇక్కడ చెయ్యరండి. Subject because 100 and no 100 లేదు మల్లారెడ్డి గారు, మీరు శానిటేషన్ గురించి నో నో మీ ఓకే, అది మీ ఇష్టం అండి, అది మీ ఇష్టం అండి. Today we are not speaking, no, we are not speaking about that, we are not speaking about sanitation, please understand. ఇక్కడ ఇది ప్లాట్ఫామ్ కాదన్న మీకు మాట్లాడేది. No, this is not the platform. ఈ రోజు special session only for delimitation, only for delimitation.
Jawahar Nagar సందర్శించి మాకు కొద్దిగా జిహెచ్ఎంసీలో కలుస్తున్నారు కదా, మీ చెత్త అంతా మా దగ్గరికి వస్తుంది కాబట్టి మాకు స్పెషల్ ఫండ్ ఇచ్చి ఆ ప్రజలను కాపాడాలి, వాళ్ళకు రోడ్లు, డ్రైనేజ్, పొల్యూషన్లకి వెళ్ళి కాపాడాలని మిమ్మల్ని కోరుతున్నాం.
Jagadish గారు.